తెలుగు సినీ పరిశ్రమలో విలన్గా నటించిన రాజనాల ఒక అన్సంగ్ హీరోగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఆయన శతజయంతి సంవత్సరం. 1925 జనవరి 3న ఆయన జన్మించారు. రాజనాల శతజయంతి జరిగిందని చెప్పి కూడా ఎవరు గుర్తు చేసుకోలేదు. సరే, ఆయన విషయాల్లోకి మనం వచ్చినట్లయితే ఆయన లక్నో యూనివర్సిటీలో ఎంఏ ఫిలాసఫీ చదివారు. అలాగే ఆయన వ్యాయామం బాగా చేసేవారు. మిస్టర్ మద్రాస్గా కీర్తిని పొందారు. ఆయన సినిమాల్లోకి రాకముందు రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తుండేవారు. ఒకసారి ఆయన ఆఫీసర్ కసురుకున్నారు, నీకంత సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఉద్యోగం ఎందుకయ్యా నీకంటే, రాజనాల దానికి ఎమోషనల్గా రియాక్ట్ కాకుండా చాలా పాజిటివ్గా తీసుకుని ఉద్యోగం వదిలేసి సినిమాల్లోకి వచ్చారు. హెచ్ఎం రెడ్డి నిర్మించిన ప్రతిజ్ఞ సినిమాలో ఆయన ప్రవేశించారు. రామారావు గారితో జయసింహ సినిమాలో విలన్గా నటించారు. విఠలాచార్య తీసినటువంటి అనేక జానపద చిత్రాల్లో ఆయన విలన్గా నటించారు. ఆయన పొందిన అవార్డులు అన్నీ ఇన్ని కావు. కానీ చివరికి ఆయన జీవితం చాలా బాధామయంగానే గడిచింది. అది ఒక విధంగా బాధాకరం.